ఈ ఈ ఆరేడు సంవత్సరాలు ఎక్కువ ఎండిపోలేదు. ఈ సంవత్సరం ఎండిపోయింది సార్ పంట. మరి నీళ్ళు ఎప్పుడు నీళ్లు మునుపునాడు ఉండే కదా సార్, నీళ్లు మునుపునాడు ఇప్పుడు ఉన్నాయి. ఇప్పుడు మన కాళేశ్వరం నీళ్ళు ఎక్కువైతే మాకు నారాయణపూర్ నిండితే మాకు వచ్చేది సార్. నారాయణపూర్లో ఒక్క బొట్టరా నీళ్ళు సార్. ముందు చూపు లేదు సార్ ఈ ప్రభుత్వంలో. అదే కూడా లేదు సార్ పొలం
ఒక్క తడైతే అయిపోతుంది సార్.
ఒక్కటి రెండు సార్ అయితే అయిపోతుంది సార్.
ఒక్క తడితోటే మొత్తం ఒక్క తడైతే వడ్లు అవుతుండే. ఒకటే తడి, ఒక్క తడితో రైతు మొత్తం లాస్ అయిపోయాడు.
ఈ భూమి నీదేనా? ఈ భూమి నీదేనా? నిలబడిన భూమి అండి.
ఒక్క తడైతే వడ్లు నిండి ఒక్క తడైతే పంట చేతులు రైతు.
ఇంకోటి సార్, ఇది పెడితే కూడా తా తా అని చెప్పి మళ్ళీ మాకు పోతే కూడా వేస్తారు సార్ పని అట్లా వేసుకుంటే అయిపోతుంది పంట.
అయితే ఎప్పుడైనా మాకు చైన్ మిషన్
గ్రామాలన్నీ ఊరికొక ఊరికొక వంద ఎకరాల చొప్పున ఎండిపోయినాయి సార్. అదేవిధంగా మన కొత్తపల్లి శాసనసభలో మంత్రి గారు పిలిపిస్తే ఈ వాగు మొత్తం సస్యశ్యామలం. దీని కింద నాలుగు చెక్ డ్యామ్లు సార్. నర్నూరు, గోపాల్పూర్, తిరుకుల్ల, ఇవన్నీ కూడా ఎండాకాలం కూడా మంచిగా ఉంటాయి సార్. ఇప్పుడు మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ ఈ రెండు నెలల నుంచి వాళ్ళు దీని మీద దృష్టి పెట్టక రైతులకు చాలా ఇబ్బంది కలిగింది. ఎస్ఆర్ఎస్పీ
పచ్చగా కనబడుతున్నా ఏం లేదు.
సార్, పచ్చ కనబడుతుంది సార్, చూపు పచ్చ కనబడుతుంది సార్.
జనాలు జాగ్రత్త బయట.
కొంచెం కొంచెం జరుగు.
ఇట్లే ఉంటుంది సార్, అది తాను సేమ్ ఇట్లే తాను మంచిగా ఉంటుంది కదా.
ఇదంతా
ఈ వంద ఎకరాలు మొత్తం పోయినట్టు సార్.
రెండు ఉంటాయి సార్. అంటే మన డిఐటి నైన్ చెరువు నింపుకునే చెరువు నీళ్ళు వస్తాయి. నారాయణ కొత్తపల్లి పడే ఉంటే వాగు నీళ్ళు వస్తాయి. ఈ రెండింటితోటి మంచి సస్యశ్యామలంగా పది సంవత్సరాలు అసలు ఎలాంటి ఇబ్బంది లేదు సార్.
మామూలుగా సార్ పక్క పంట కూడా ఊళ్ళు కూడా మా ఐలపల్లి, మందులపల్లి
ఒకటే రిక్వెస్ట్, ఏంది పోయింది, ఇప్పుడు మనం ఏం చేయాలి? యుద్ధం చేయాలి అంతే కదా. ఎకరానికి ఇరవై ఐదు వేల కాడికి కట్టేయాలని మనం కొట్లాడుతున్నాం. దానికోసం మీరు రెడీ ఉండండి. మీరు మంచి మాటతో వంగుతారా లేకపోతే దాని సంగతి ఏందో ఎలక్షన్ డబ్బులు ఏదో పెడదాం పంచాయతీ. అర్థమైంది కదా. దానికోసం రెడీ ఉండాలి, ధైర్యం జరగద్దు. వచ్చే తాపకి ఏం చేద్దామంటే ఒక పదివేల మంది పోయి మిడిగడ్డ అక్కడ కూర్చొని మధ్యలో చెట్టు కట్టేసి మళ్ళీ నింపుకుందాం అన్ని. అర్థమైంది కదా. ఇతను కాదు, ఈ రెండాలతోనే మనం చేద్దామి. ఇప్పుడు ఏంటంటే మనం ధైర్యంగా ఉండి ఒకటి ఉండి పోరాటం చేయాలి, రైట్? ఆ పని మీద ఉండండి దయచేసి.